Sholay.
दोनों के दोनों पक्के बदमाश, एक नंबर के चोर, छठे हुए गुंडे हैं।
ప్రతి ఏడాది సినిమా పరిశ్రమలో కొన్ని వందల చిత్రాలు రిలీజ్ అవుతూ ఉంటాయి. కానీ అందులో కొన్ని సినిమాలు మాత్రమే హిట్ అవుతూ ఉంటాయి.
जो डर गया समझो मर गया।
మిగతా సినిమాలు థియేటర్లలో పెద్దగా ఆడవు. అంతేకాదు, ఒక్కోసారి భారీ బడ్జెట్ సినిమాలకు సైతం బాక్సాఫీస్ వద్ద అభిమానుల నుంచి ఆదరణ కరువవుతుంది. కానీ సినిమా హిట్ అయిందంటే చాలు కాసుల వర్షం కురిపిస్తున్నాయి. మరోవైపు ఓటీటీల ప్రభావంతో ఎంత హిట్ సినిమా అయినా నెల రోజుల్లో పే స్ట్రీమింగ్ వస్తుండటంతో థియేటర్లకు వెళ్లే వారి సంఖ్య క్రమంగా తగ్గుతోంది. కలెక్షన్ల పరంగా బాగా ఆడినప్పటికీ ఏదో ఒక కారణంతో తొందరగానే థియేటర్ల నుంచి కనుమరుగవుతున్నాయి. కానీ 1000 కోట్లకు పైగా వసూళ్లు సాధించిన బాహుబలి, ఆర్ఆర్ఆర్, జవాన్, కేజీఎఫ్ లాంటి భారీ బడ్జెట్ హిట్ చిత్రాలు సైతం ఒక్క విషయంలో మాత్రం వెనుకపడ్డారు అని చెప్పుకోవచ్చు. ఆ ఒక్క విషయంలో ఉన్న రికార్డ్స్ ఇప్పటి వరకు ఏ సినిమా బ్రేక్ చేయలేకపోయింది. ఆ సినిమా నెలకొల్పిన రికార్డ్ మాత్రం ఇప్పటిదాకా చెక్కు చెదరలేదు. అదేంటంటే 4 దశాబ్దాల క్రితం థియేటర్లలో అత్యధికంగా వీక్షించిన భారతీయ చిత్రంగా నిలిచింది బాలీవుడ్ Sholay Movie. ఈ సినిమాకి ఇప్పటికీ కోట్ల మంది ఫ్యాన్స్ ఉన్నారు. Amitabh Bachchan కెరీర్ లో ఆల్ టైమ్ ఫేవరెట్ హిట్ మూవీగా అతనికి స్టార్డమ్ తీసుకొచ్చింది ఈ సినిమా. ప్రపంచవ్యాప్తంగా దాదాపు 25 కోట్ల టికెట్లు అమ్ముడైన సినిమాగా సరికొత్త రికార్డులు నెలకొల్పింది. ఇప్పటి వరకు ఇదే అత్యధిక టికెట్స్ అమ్ముడైన మూవీగా చరిత్రలో నిలిచిపోయింది. ఇందులో హీరోగా Amitabh Bachchan, ధర్మేంద్ర, హేమమాలిని నటించగా రమేష్ సిప్పి డైరెక్షన్ లో 1975లో వచ్చిన ఈ సినిమా క్రేజీ రికార్డ్స్ సొంతం చేసుకుంది. Sholay చిత్రాన్ని మిగతా ఇండియన్ సినిమాల కంటే ఎక్కువ మంది థియేటర్లలో వీక్షించారు. బాక్సాఫీస్ వద్ద అందిన సమాచారం ప్రకారం 1975-80 మధ్య కాలంలో కేవలం భారతదేశంలోనే రికార్డ్ స్థాయిలో 18 కోట్ల టికెట్లను విక్రయించారు. అంతేకాకుండా ఈ సినిమా 60 థియేటర్లలో స్వర్ణోత్సవాలు కూడా జరుపుకుంది. బొంబాయి మినర్వా థియేటర్లో ఏకంగా 5 ఏళ్ల పాటు ప్రదర్శించారు. ఈ మూవీ ఓవర్సీస్ లో దాదాపు 2 కోట్ల టికెట్లు అమ్ముడయ్యాయి. అప్పట్లోనే ఈ చిత్రం సోవియట్ రష్యాలో విడుదల కాగా 4.8 కోట్ల మంది ప్రేక్షకులు ఆదరించారు. ఇండియాతో పాటు ఓవర్సీస్ లో కలిపితే మొత్తం ఈ చిత్రం 25 కోట్ల టికెట్స్ అమ్ముడయ్యాయి. అయితే థియేట్రికల్ రన్ ముగిసేసరికి ఈ మూవీ ప్రపంచవ్యాప్తంగా 30 కోట్ల వసూళ్లు సాధించింది. మొఘల్ ఏ ఆజం, మదర్ ఇండియా రికార్డులను అధిగమించింది. మొదట ఈ చిత్రానికి హిట్ ట్రాక్ రాలేదు. మొదటి 2 వారాల్లో ఫ్లాప్ మూవీగా ముద్ర వేశారు. కానీ చివరికి అన్నిటినీ అధిగమించి సరికొత్త రికార్డ్ సృష్టించింది. బాహుబలి, దంగల్, ఆర్ఆర్ఆర్లు, కేజీఎఫ్ సినిమాలు సైతం షోలేని దాటలేకపోయాయి. బాక్సాఫీస్ వద్ద 1000 కోట్ల కలెక్షన్స్ వచ్చినప్పటికీ టికెట్స్ అమ్మకం విషయంలో అధిగమించలేకపోయాయి. బాహుబలి 2 ప్రపంచవ్యాప్తంగా 15 నుంచి 20 కోట్ల ప్రేక్షకులు వీక్షించగా ఆర్ఆర్ఆర్, కేజీఎఫ్ చాప్టర్ 2 చిత్రాలకు 10 కోట్ల మంది థియేటర్లకు వచ్చారు. అత్యధిక వసూళ్లు రాబట్టిన చిత్రం దంగల్ కూడా 10 కోట్ల మంది మాత్రమే థియేటర్లలో వీక్షించారు. గత ఏడాది రిలీజ్ అయిన షారుఖ్ ఖాన్ జవాన్ కేవలం 4 కోట్లు మాత్రమే అమ్ముడయ్యాయి. ఈ రోజుల్లో చాలా సినిమాలు కోటి టికెట్ల అమ్మకాలు కూడా దాటలేకపోతున్నాయి. కారణం ఏదైనా కానీ Sholay లాంటి పాత సినిమా ఇలాంటి రికార్డులు నెలకొల్పాయి అంటే ఓల్డ్ is gold అని చెప్పుకోవచ్చు.